సంచలన నిర్ణయం తీసుకున్నారట పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ రాజకీయంగా సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఎలక్షన్స్కి సంబంధించినటువంటి సమయంలో మరి చావో రేవో తేల్చుకుని ఈసారి జనసేనని గెలిపించుకోవాలని, అందుకే తనకు అధికారం దక్కకపోయినా పర్వాలేదు, ప్రజలకి మంచి జరగాలి, తెలుగుదేశం పార్టీ జనసేన విజయం సాధించాలని కోరుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతున్న ఈ తరుణంలో అభిమానులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అసలు జరిగేది ఏమిటి అనేది తెలియకుండా పోతోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి విషయాల ప్రకారం బీజేపీ అలాగే ఇక టీటీడీ జనసేన అనేది పొత్తు ఖరారు అవుతుందా లేదా అనేది ఎన్నో రకాలుగా ఉంది. సో ప్రస్తుతం ఎట్టకేలకు టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు ఖరారు చేశారు. దీంతో చాలా కాలంగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రయత్నాలకు ఫలితం దక్కినట్టుగా అయితే తెలుస్తోంది. ఇందులో భాగంగా శనివారం ఉదయం నుంచి ఆ ఇద్దరు నాయకులు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. దీంతో ఆయన పొత్తుకు అంగీకారం తెలిపారు. అయితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు ఇవ్వాలనే విషయం కూడా ఇందులో క్లారిటీ వచ్చింది. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ స్థానికల్లో ఎన్నికల ఏకకాలంలో జరగబోతోంది. ఈ నేపథ్యంలో ఈ రెండు ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని సీట్ల సర్దుబాటు అయితే జరిగింది. అయితే 175 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ అధికంగా సీట్లు తీసుకోబోతోంది. జనసేన బీజేపీకి 30 అసెంబ్లీ స్థానాలు కేటాయించారు. ఇందులో జనసేనకు 24 సీట్లు ఇదివరకే ఉండగా బీజేపీకి 6 సీట్లు ఇచ్చారు. అలాగే బీజేపీకి 6 సీట్లు లోక్సభ స్థానాలు, జనసేనకి 2 లోక్సభ స్థానాలు కేటాయించారు. ఈ సీట్ల సర్దుబాటు విషయంలో అమిత్ షాతో పాటు చంద్రబాబు చర్చల్లో ఏకాభిప్రాయం కుదిరినట్టుగా తెలుస్తోంది. అయితే సాయంత్రం ఈ పొత్తులపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా దీనిపై అధికారిక ప్రకటన చేస్తారని సమాచారం. మొత్తానికి ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించి పోటీ విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్నారు జనసేనాని పవన్ కళ్యాణ్.